బాలు ఇంటి బయటన కారు తుడుచుకుంటూ ఉంటాడు. ఇంతలో సంజయ్ పదహారు రోజుల పండగ కోసం అని చెప్పి బాలు వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సంజయ్ వాళ్ళ అత్త కోసమని డోర్ తీసి రా అత్త, ఏంటి అలా చూస్తున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అత్త అయితే బయటకు వచ్చి ఏంట్రా ఈ ఇంట్లో అమ్మాయిని పెళ్లి చేసుకున్నావా నువ్వు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సంజయ్ అయితే అవునత్త, నేను ఈ ఇంట్లో ఉన్న అమ్మాయినే పెళ్లి చేసుకున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న నీలకంఠం బాలుని చూసి ఏంటి వీడు ఇంకా ఇక్కడి నుండి వెళ్ళలేదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రభావతి అయితే బాలు నీకు టైం అయింది కదా, నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే బాలు అక్కడి నుండి వెళ్ళిపోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సంజయ్ మాత్రం అదేంటి అలా ఎలా వెళ్ళిపోతాడు, మరి ఇంకెందుకు వెళ్ళిపోవడం, వాళ్ళ చెల్లిది పదహారు రోజుల పండగ ఉంది కదా, అది చూడకుండా ఎలా వెళ్ళిపోతాడు, నువ్వు ఇక్కడే ఉండాలి బావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి అయితే ఏంటి వీళ్ళు ఇప్పుడు ఎక్కడికి వచ్చి ఎలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో సత్యం ఆ మాటలు విని చాలా సంతోషించి రండి రండి లోపలికి అని చెప్పేసి అయితే వాళ్ళని ఆహ్వానిస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళ అత్త అయితే అదేంటి ఇంట్లోకి నేరుగానే పిలిచేస్తున్నారు, అలా ఎలా పిలవగలుగుతారు, ఇక్కడ మొదటి రోజు మొదటిసారి కదా మా అల్లుడు మీ ఇంట్లోకి వచ్చింది, బామ్మర్ది చేత కాలు కడిగించి కదా లోపలికి పిలిపించాలి, మీరు మామూలుగానే పిలిపించేశారేంటి, మా ఆనవాయితీ ప్రకారం బావమర్ది బావ కాళ్ళు కడిగి ఇంట్లోకి ఆహ్వానించాలి, అలా అయితే చెప్పండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సంజయ్ వాళ్ళ అత్త మాత్రం అదేంటి బావమర్దికి బావ కాళ్ళు కరగడానికి నామూషియా ఏంటా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ నాన్నని అలా చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం వాడు కాళ్ళు కడిగే మనిషి కాదు, కాళ్ళు విరగొట్టే మనిషి, వాడి గురించి నీకు పూర్తిగా తెలియదు అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళ సంజయ్ వాళ్ళ అత్తయ్య వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న సంజయ్ మాత్రం పొగరుగా బాలు వైపు అలా చూస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న బాలు కూడా చాలా కోపంగా సంజయ్ వైపు చూస్తూ ఉండిపోతాడు. If you like this video please subscribe.